Welcome to Rebsa collections అండి. టుడే కలెక్షన్స్లో మనము స్టిచబుల్ బ్లౌజెస్ చూసుకుందామండి. రెడీ టు వేర్ అండి ఇవి. కాస్ట్ వచ్చేసి 99 అండి. ఇది ప్యూర్ వైట్ అండి. మొత్తము నెక్కి ప్యాటర్న్ వస్తుందండి. చాలా బాగుంది. ఇది ఎంత లావు ఉన్న వాళ్ళకైనా, ఎంత సన్నగా ఉన్న వాళ్ళకైనా ఇది వేర్ చేయొచ్చండి. ఇంకా హ్యాండ్స్ 3/4 ఉంటుందండి. బనియన్ ఇది స్టిచబుల్, ఇది స్ట్రెచబుల్ అండి. స్ట్రెచ్ అవుతుంది ఇది క్లాత్. ఇది బనియన్ లాగా వేసుకోవాలి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 99 రూపీస్ అండి. మీకు ఏ కలర్స్ కావాలో కామెంట్లో మెన్షన్ చేయండి, ఇది తెప్పిస్తానండి. ఆల్రెడీ నేను వేర్ చేశాను, చాలా బాగుంది. మీకు కలర్ కాంబినేషన్స్ నాకు అన్నీ వాట్సాప్ చేయండి, కామెంట్ చేయండి. 99 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుందండి. నేను ఆల్రెడీ వాడుతున్నాను. ఇది వచ్చేసి మంచి పార్టీ వేర్ అండి. లోపల హ్యాండ్స్ ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 199 అండి. ఇది 42 సైజ్ వరకు వేర్ చేయొచ్చండి. ఇక్కడ ఖర్చు ఉందండి. ఇది 40 అండి లెంత్ సైజు. ఇక్కడ 42 వరకు మనము ఇక్కడ ఖర్చు ఉందండి, సరిపోతుంది. హ్యాండ్స్ లోపల ఉంది. బ్యాక్ నెక్ అండి, బ్యాక్ హుక్స్ అండి, బ్యాక్ హుక్స్, పాట్ నెక్ అండి. ఇట్లా థ్రెడ్స్ వస్తాయండి, పాట్ నెక్స్. ఓన్లీ కాస్ట్ వచ్చేసి 199 199. బయట వచ్చేసి ఇది 500 పైన, 500, 600 అమ్ముతున్నారండి. ఇన్సైడ్ హ్యాండ్స్ ఉంటాయండి, హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ ఉన్నాయి. ఈ బ్లౌజ్కి చిన్న కప్స్ కూడా ఉన్నాయండి. మనకి ఇష్టమైతే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. చాలా బాగుందండి. ప్లెయిన్ శారీ మీదకి కానీ, ఏదైనా పట్టు శారీస్ మీద కూడా, సెమీ పట్టు శారీస్ మీద కూడా వేర్ చేయొచ్చు అండి. దీంట్లో ఇంకొకటి అండి, చాలా బాగుంది. కనకాంబరం కలర్ అండి, విత్ గోల్డ్లో చాలా బాగుంది. ఇది కూడా అంటే 42 సైజ్ వరకు ఖర్చు వస్తుందండి. 42 హ్యాండ్స్ ఉన్నాయి, హ్యాండ్స్ ప్రొవైడ్ అయ్యింది, హ్యాండ్స్ ఉన్నాయండి. బ్యాక్ హుక్స్, పాట్ నెక్, ఇది అడ్జస్టబుల్ థ్రెడ్స్ ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 199 అండి. ఇది కూడా చాలా బాగుంది, కలంకారీ లాగా చాలా బాగుందండి. బ్యాక్ హుక్స్ అండి, ఇవన్నీ ఈ విధంగా వస్తాయి బ్యాక్ హుక్స్. ఇన్సైడ్ హ్యాండ్స్ ఉన్నాయండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఒకటి. ఈ విధంగా కప్స్ వస్తాయి, బ్యాక్ హుక్స్, హ్యాండ్స్ ఉన్నాయి, పాట్ నెక్ వచ్చిందండి, అడ్జస్టబుల్ థ్రెడ్స్ ఉన్నాయి. 42 లెంత్ వరకు వస్తుందండి. ఇక్కడ ఖర్చు ఉంది, ఖర్చు ఎంత ఖర్చు ఉందండి.
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 199 అండి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు మంచి క్వాలిటీలో మంచి ఐటమ్స్, మంచి క్లాత్స్ ప్రొవైడ్ చేస్తానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. ఇందులో ఎవరెవరికి ఏ కలర్స్ కావాలో నాకు కామెంట్ చేయండి. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 99 రూపీస్ అండి. స్టిచబుల్ బనియన్ క్లాత్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. రెడీ టు వేర్ బ్లౌజెస్ అండి. Thank you for watching అండి.